మార్కెట్లో వంట నూనె కొనుగోలు చేస్తున్నారా? తస్మాత్ జాగ్రత్త. మార్కెట్లో కలిసిపోతున్న జంతువుల ఆయిల్ బ్రాండ్ కాదు, అది నిజమైన వంట నూనె కాదో సరిచూసుకోండి. జంతువులను చంపి ఆయిల్ తయారు చేసి మార్కెట్లో అమ్మకాలు జరుపుతున్నారు. తాజాగా వెలుగు చూసిన ఒక విషయం, కాకినాడ జిల్లా వాసులైతే ఆయిల్తో తస్మాత్ జాగ్రత్త. మార్కెట్లో ఆయిల్ తినే ఆయిల్ కొనుగోలు చేస్తున్నారా? వంట నూనె కొనుగోలు చేస్తున్నారా? తస్మాత్ జాగ్రత్త. కాస్త తక్కువకు వస్తుందని, లేదా ఇది కూడా అలాంటి బ్రాండ్ అని అమ్మకాలు నిర్వహిస్తున్నారేమో, ఖచ్చితంగా అవి ఏంటో సరి చూసుకోండి. మార్కెట్లో దొంగ ఆయిల్ అయితే ఆ సరఫరా అవుతున్న పరిస్థితి అయితే మాత్రం నెలకొన్నాయి. ఎందుకు ఇలా చెబుతున్నాము అంటే, తాజాగా పోలీసులు కాకినాడ జిల్లాకు సంబంధించి తుని కేంద్రంగా పోలీసులు ఒక అక్రమ ఆయిల్ పట్టుకున్నారు. ఆ ఆయిల్ జంతువులు సంబంధించిన కొవ్వు పదార్థాలతో తయారు చేస్తున్నట్టుగా వెల్లడించారు. నిజానికి ఇవి మార్కెట్లో ఎక్కడ అమ్మకాలు జరుపుతున్నారు, ఏ ప్రాంతాల్లో ఇవి ఉంటున్నాయి అన్నది పూర్తి స్థాయిలో తెలియరాలేదు. అయితే ఖచ్చితంగా ఆయిల్ అయితే మాత్రం తయారు చేస్తున్నారు. దాదాపు టిన్నులు అయితే మాత్రం పోలీసులు తుని పట్టణానికి సంబంధించి సిఐ గీతా రామకృష్ణ ముగ్గురిని అదుపులోకి తీసుకుని ఈ ఆయిల్ అయితే మాత్రం స్వాధీనం చేసుకున్నారు. అక్కడ ఏదైతే అక్రమంగా అమ్ముతున్న ఆయిల్ తో పాటు జంతు మాంసాలను అక్కడ వధ అంటే గోవధకు సంబంధించి మూడు ఆవులను కూడా ప్రత్యేక ప్రాంతానికి అంటే గోశాలకు తరలించారు. అసలు ఏం జరుగుతుంది బయట సభ్య సమాజంలో? ఇది ఫ్రెష్, ఇది మంచిది అని చెప్పే బ్రాండ్లన్నీ నిజంగా ఇందులో ఏది నిజం ఏది అబద్ధం అన్నది అయితే మాత్రం అర్థం కాని పరిస్థితి అయితే మాత్రం నెలకొంది. నిజానికి ఆరోగ్యం బాగుండాలంటే నూనె మాత్రమే, అంటే మంచి నూనె తీసుకోవాలి, చక్కని నూనె తీసుకోవాలంటూ పేర్కొంటారు. దీంతో ఫ్రీడమ్, సన్ఫ్లవర్ ఇలా అనేక బ్రాండ్ల వైపు అయితే మనం వెళ్తూ ఉంటాం. అయితే ఈ ఆయిల్స్ లో కూడా రెండు రకాలు ఉంటాయి, సన్ఫ్లవర్, ఫామ్ ఆయిల్ కూడా ఉంటాయి. అయితే కొన్ని తినుబండారాలు మనం ఇంట్లో చేసుకుంటాం, మరికొన్ని బయట ఎక్కువగా మనం స్ట్రీట్ ఫుడ్స్ కావచ్చు, చిన్న చిన్న తిను బండ బండ్లపై కూడా తింటూ ఉంటాం, దోశలు, టిఫిన్స్ ఇలాంటి. మరి ఇలాంటి చోట ఎలాంటి ఆయిల్స్ ఉపయోగిస్తున్నారు? మరి ఒకవేళ ఇలా ఆయిల్ తక్కువ రేట్లకు అమ్మడం ద్వారా వాళ్ళన్నా కొనుగోలు చేస్తున్నారా, లేక ప్యాకేజ్ చేసి అంటే ఆయిల్ ప్యాకెట్లను ఈ ఆయిల్ని చక్కగా మంచి బ్రాండ్ కవర్లతో ప్యాకెట్లు చేసి బ్రాండ్ ఆయిల్ గానే చాలా మంది చేస్తున్నారు. ఎందుకంటే గతంలో కూడా ఒక బ్రాండ్ కి సంబంధించిన కంపెనీ ఆయిల్ ప్యాకెట్లు అంటే ఒక దందా ఆయిల్ అయితే మాత్రం అందులో వేసి అమ్మకాలు జరిపిన పరిస్థితి కూడా కాకినాడ జిల్లాలో నెలకొంది. ఇలాంటి తరుణంలో ఈ ఆయిల్ ఎక్కడికి వెళ్తుంది? పోలీసులు అయితే మాత్రం ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఆయిల్ ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తుంది అన్న కోణంలో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఏదేమైనా ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి ఖచ్చితంగా మనమైతే మాత్రం ఈ ఆయిల్ విషయంలో అయితే జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక బ్రాండ్కి సంబంధించి ఒక మార్క్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఆ మార్కుని పది పది సార్లు చెక్ చేసుకుని కొను కొనవలసిన అవసరం అయితే ఎంతైనా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం. ఇలాంటి ఆయిల్ తినడం ద్వారా ఖచ్చితంగా మన ఆరోగ్యం పాడైపోయే అవకాశం ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకే అసలు విషయానికి వద్దాం. కాకినాడ జిల్లాకు సంబంధించి తుని శివారు రామకృష్ణ కాలనీలో ఈ గోవధన జరుగుతున్నట్లుగా తుని పట్టణ సిఐ అయితే తెలియజేశారు. పోలీసులకు వచ్చిన జిల్లా ఎస్పీ పోలీసుల జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు పోలీసులంతా అక్కడికి చేరుకున్నారు. వీళ్ళ వెళ్ళ వెళ్ళేసరికి అంటే గోవధ అంటే గోవును వధ చేసేందుకు మూడు గోవులను అక్కడ కట్టి ఉన్నాయి. అదేవిధంగా ఎనిమిది టిన్నులు ఆయిల్ అంటే ఈ గోవులకు సంబంధించి కొవ్వు ద్వారా తయారు చేసిన ఎనిమిది టిన్నులు టిన్నులు ఆయిల్ తయారు చేసినవి అక్కడ ఉన్నాయి. మరోపక్క కొవ్వు, అదేవిధంగా వీటి మాంసం మాంసం కూడా అమ్మే విధంగా అక్కడ మాంసం అయితే మాత్రం సిద్ధం చేశారు. పట్టణ నడుబడిన ఇలాంటి జరగడంతో గతంలో కూడా ఇలాంటి పరిస్థితి ఇక్కడ జరిగినట్లు తెలుసారు. ఏదేమైనా ఇలాంటి ఘటనలపై పునరావృతం కాకుండా పోలీసులు, ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలి. ప్రజల ప్రాణాలతో, ప్రజల ఆరోగ్యంతో చెలగాటం ఆడుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్న పరిస్థితి మాత్రం నెలకొంది. ఏదేమైనా ఈ వంట నూనె విషయంలో ప్రజలు కూడా తస్మాత్ జాగ్రత్త. ఏదో తక్కువకు వస్తుంది, ఆఫర్లో వస్తుంది అన్న విషయాన్ని మాత్రం గ్రహించి, అలా ఆఫర్లో తక్కువకు వస్తుంది అన్న విషయంలో మాత్రం చూసుకుని అది బ్రాండా కాదా అన్న విషయంగా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఇలాంటి ఘటనల ద్వారా తెలుసుకోవాలని కూడా చెప్పుకోవచ్చు. ఇది గోవాకు సంబంధించిన అప్డేట్స్.